హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ అనేది మానిటేషన్ అయితే అయిపోయింది. 2వ తారీఖు 1వ నెల 2026లో మన ఛానల్ అయితే మానిటేషన్ కావడం జరిగింది. ఛానల్ మానిటేషన్ కావడంతో మేము కొంతమందికి అన్నదానం అయితే చేయడం జరిగింది. ఈ ఛానల్ మేము క్రియేట్ చేసింది 2023లో. దీని యొక్క సంస్థ మొత్తం మెయింటైన్ చేసింది నేనే. అయితే ఇది వచ్చేసి మనకు ప్రతి పేదవాళ్ళకు ఇల్లు ఇప్పించాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ అనేది మనము క్రియేట్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ ఛానల్ ద్వారా మనం ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో మంచి ప్రాపర్టీస్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి మనం కమిషన్ మీద చేసి ప్రాపర్టీస్ అయితే ఇవ్వడం జరిగింది. ప్లాట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ కానీ ఇల్లు కానీ ఏదైనా కావాలంటే మనకు వచ్చేసి డైరెక్ట్ మన నంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి వీడియోకు ఇక్కడైతే మనము తీసుకోవచ్చు. మన దగ్గర మంచి చీప్ అండ్ బెస్ట్లో ఇల్లులు అయితే దొరకడం జరుగుతుంది. అది మీరైతే మా ఛానల్ వీడియోలో అయితే మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్క వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లం లేకుండా మేము క్లియర్ టైటిల్గా ఇవ్వడం జరుగుతుంది. అయితే మన ఛానల్ ద్వారా వచ్చిన $104 మనం అనేది 4,000 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది. అది వచ్చేసి మనము 10 మందికి అన్నదానం చేయడం జరిగింది. అలాగే మనకు తెలిసిన అన్న, మనకు చాలా దగ్గర మనిషి, ఆయనకు మనం సన్మానం చేయడం జరిగింది. అలాగే ఈ లేఅవుట్లో వచ్చేసి మనము 500 ప్లాట్లు ఉన్నాయి. అందులో మేము 40 ప్లాట్లు అమ్మడం జరిగింది. అందుకే ఈ లేఅవుట్లో అనేది తీయడం జరుగుతుంది వీడియో. ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్డు. మీకు ఈ లేఅవుట్లో వచ్చేసి 30 ఫీట్ల రోడ్డు, 40 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి 60 ఫీట్ రోడ్ అండి. ఇందులో కాస్ట్ వచ్చేసి 16,000 నుంచి అప్ టు 20,000 వరకు అయితే ఉండడం జరుగుతుంది. మీకు ప్లాట్స్ కావాలంటే మనకు ఇమీడియట్గా కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ ఛానల్ ద్వారా మేము ఎన్నో ఇబ్బందులు పడి ఎంతో చేసుకుంటూ వచ్చినామండి.
అట్లా పెట్టి అన్న.
ఇగో
రైట్, ఇంకోటి అవ ఆమెకి ఇచ్చే. ఇంకోటి అక్కడి.
నీకు ఇచ్చిరా,
అలా తృప్తి.
మీరు కూడా తినండి.
ఆయన కూడా ఇపో. పెద్దమ్మ కూడా ఇచ్చే.
వీడియో కాల్ మొత్తం
ఇంకా
రమేష్ రమేష్ అని
ఆడు ఫోన్ చెప్తాడు, ఎటు పోయిండు వాళ్ళ
ఇటు మొత్తం చూపి.
మొత్తం చూపి.
మొత్తం వాళ్ళకు అనాథ అమ్మ నాన్న అనాథ సేవా ట్రస్ట్ అని సాయి నారాయణ గారా? ఎక్కడ ఉంటాడమ్మా ఆయన?
ఓకేనా?
మీ అబ్బాయా? సరే.
ఇప్పుడు మంచిది
మా ఫ్రెండ్ యూట్యూబ్లో 10,000 వచ్చినాయి.
వీడియో వస్తుంది.
వచ్చినందుకు అన్నదానం పెట్టినాం ఇవాళ ఒక 25 మందికి.
మంచిగానే ఉంటుంది.
సబ్స్క్రైబర్ సురేష్ మా రా, నువ్వు పట్టుకో.
దగ్గర
పట్టుకో. మీకు తీసుకురామా? ఇచ్చినా అన్న వీళ్ళు ఉన్నారా మనోళ్ళు ఇంటికాడ?
లేరు బయటికి.
లేరా?
దగ్గర వీడియో మాట్లాడిపిద్దాం. మాట్లాడిపిద్దాం.
ఏదో మాట్లాడు.
ఫోటో తీయాలా దాంట్లో?
2 నిమిషాలు మాట్లాడు.
కంగ్రాట్స్ అని చెప్పు.
ఇది ఆఫ్ చేసాను వీడియో.
ఆన్ చేసి
నేను చెప్తాను, వాళ్ళు మాట్లాడు.
దగ్గర.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
సురేష్ అన్న యూట్యూబ్ ఛానల్లోన మాకు డబ్బులు వచ్చినందుకు మాకు అందరికీ అన్నదానం చేయించినాడు. ఆయన ఇంకా ముందుకు తీసుకెళ్లాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్ రైట్, ధన్యవాదాలు.
అన్నదానం అయితే కంప్లీట్ కావడం జరిగిందండి. అయితే మీరు యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని మీ సొంత కంటెంట్ ఉంటే సరిపోతుందండి. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కాపీరైట్ లేకుండా మ్యూజిక్ యూజ్ చేయకుండా చాలు. ఎందుకంటే మనము 4000 వాచ్ టైము 1000 సబ్స్క్రైబర్స్ రావాలంటే వచ్చేస్తుందండి. కానీ కాపీరైట్ ఉంటే మాత్రం మనకు మానిటేషన్ కాదు. మ్యూజిక్ ఉన్నా మనకైతే మానిటేషన్ కాదండి. కాబట్టి మీరు మీ సొంత కంటెంట్ నమ్ముకోండి. అయితే మీరు 4000 వాచ్ టైం వచ్చినాక 1000 సబ్స్క్రైబ్ వచ్చినాక మీరైతే మానిటేషన్ అప్లై చేసుకున్నారనుకో మీకు అడ్రస్ వెరిఫికేషన్ ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇస్తేనే అకౌంట్కి అయితే అమౌంట్ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు సొంత కంటెంట్తోని మీరు మన సొంత కంటెంట్ ఉంటే సరిపోతుందండి. ఎలాంటి కాపీరైట్ లేకుండా ఎలాంటి మ్యూజిక్ లేకుండా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ ప్రాబ్లం అనేది మేము ఫేస్ చేయడం జరిగింది. మాకు మానిటేషన్ ముందు చాలా ఇబ్బంది అయితే అయిందండి. కొన్ని వీడియోస్ కూడా డిస్మిస్ అయితే చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా అలాంటి తప్పు చేయొద్దని కోరుతున్నానండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కు, మన కస్టమర్లకు, మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తున్నానండి. మన ఛానల్ వచ్చేసి సురేష్ గ్యాల్వేకు అందరూ ఆదరించాలని కోరుతున్నానండి. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను చేయగలుగుతానండి. నాకు సపోర్ట్గా అయితే మీరు ఉండాలని కోరుతున్నానండి. జై యూట్యూబ్, జై తెలంగాణ, జై భారత్ మాతకి జై, జై శివలాల్, జై మేరమయాడి.